హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు గురువారం రోజు వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నా అండి. గురువారం రోజు నేను పూజ ఎలా చేసుకుంటాను, చిన్న చిన్నవి డెకరేటివ్ ఐటమ్స్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అలానే ఈరోజు నేను చేసిన వంట కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా అయితే ఇలా వాకిలి ముందంతా నీట్గా క్లీన్ చేసేసుకొని ఈరోజు అయితే కమలం ముగ్గు వేసుకున్నానండి. కమలం ముగ్గు కూడా చాలా బాగుంటుందన్నమాట. చూడండి ఎంత బాగుందో. వీటిలో మన కలర్స్ ఉంటాయి కదా, ఆ కలర్స్ అయితే వేసేసుకుంటున్నా. ఎరుపు, పసుపు అనమాట. చాలా బాగుంటుందండి ఈ కలర్స్ వేసుకుంటే. ఇంకా ప్రతిరోజు లాగానే ఒక చిన్న ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. గురువారం రోజైతే నేను ఇలా స్పెషల్గా అన్నీ కూడా శుభ్రం చేసుకుంటాను అనమాట. ఇంకా ఈరోజు అయితే మొదటగా చేసుకునేది అయితే ముగ్గు వేసుకోవడం కదా, అలానే ముగ్గు కూడా పెట్టేసుకున్నా, చాలా బాగుందండి. ఇక ముగ్గు అయితే పెట్టేసుకున్నా కదా, మీరు కూడా ఒకసారి అయితే ఇంకా నా ముగ్గునైతే చూసేయండి, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నానండి. ఇంకా ముగ్గు వేసుకున్నాకైతే ఇంకా పూజ చేసేసుకుంటున్నానండి. నేనైతే పూజ చేసుకుంటే కంపల్సరీ అయితే ధూపం అనేది వేసుకుంటానండి. ఆ ధూపం అనేది వేసుకొని ఇల్లంతా కూడా చూపిస్తాను. ఇలా ధూపం వేసుకోవడం వల్ల అయితే ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయి అన్నమాట అని నేనైతే నమ్ముతానండి. అందుకని చెప్పి నేను ప్రతిరోజు అయితే ధూపం అయితే కంపల్సరీ వేసుకుంటానన్నమాట. ఇంకా అలాగే పూజ అయిపోయినాక మా ఇంట్లో అయితే ఇలా కృష్ణయ్యని అయితే అరేంజ్ చేసుకున్నాను కదండి. ఇక్కడ కూడా అన్ని ఫ్లవర్స్ అన్ని డెకరేషన్ చేసుకొని ఒక ధూపం అయితే పెట్టేసుకున్నానండి. ఇంకొక చిన్న కృష్ణయ్య ఉన్నాడు కదా, ఇక్కడ ఉల్లి బౌల్ అయితే అరేంజ్ చేసుకున్నాను. ఒక చిన్నదండి, ఇది చాలా చిన్నది. దాంట్లో అయితే ఇలాగా వాటర్ వేసేసుకొని కొంచెం కర్పూరం వేసేసుకున్నానండి. కర్పూరం వేయడం వల్ల ఇంట్లో మంచి స్మెల్ అనేది వస్తుందన్నమాట. ఇక ఇంట్లో ఉన్న ఫ్లవర్స్ తోటి ఇలా డెకరేషన్ అయితే చేసుకున్నానండి. ఎల్లో కలరు, రెడ్ కలరు చాలా బాగుంది. ఇక్కడ కూడా అయితే ధూపం చూపించేసుకున్నానండి. ఆ ధూపంలో కృష్ణయ్యని చూస్తుంటే ఎంత బాగుందోనండి. ఇంకా ఇక్కడ కూడా చేసేసిన తర్వాత అయితే ఇంకా హాల్లో అయితే ఇక్కడైతే ఇలా పెట్టుకున్నా కదండి ఒక చిన్న ఉల్లి బౌలు. ఇక్కడంతా ఏంటంటే రెడ్ కలర్, ఎల్లో కలర్ ఫ్లవర్స్తో అయితే డెకరేషన్ చేసుకున్నాను. ఇక్కడైతే మీరు చూసారు కదండి, నేను డెకరేషన్ చేసుకున్న వీడియో కూడా పెట్టాను కదా. ఇక్కడ కూడా ఫ్లవర్స్ పెట్టేసుకొని చిన్న ధూపం అయితే పెట్టేశానండి. ఇంకా ఇల్లంతా ఇలా ధూపంతో చాలా బాగుంటుందండి. ఇంక ఇవన్నీ అయితే నేను ఇట్లా చేసుకున్నాను అనమాట. మీ అందరికీ కూడా నచ్చుతుందని నేను చేసుకునే పనులు అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. మీరందరూ కూడా చాలా మంచి మంచి కామెంట్స్ అయితే పెడుతున్నారండి. మీ కామెంట్స్ అయితే నాకు ఒక మంచి ఎనర్జీని ఇస్తున్నాయి అనమాట. ఇంకైతే కృష్ణయ్య దగ్గర అయితే మీరు నా అలంకరణ అంతా చూసారు కదా, ఈ డెకరేషన్ అంతా నేను ఒక వీడియోలో అయితే పెట్టానండి. నా ఛానల్లో అయితే వెళ్ళి చూడండి, చాలా బాగుంటుందన్నమాట. అవన్నీ నేను మీషోలోనే పర్చేస్ చేశాను.
ఇంకైతే ఈరోజు అయితే పిల్లలు అయితే లెమన్ రైస్ చేద్దాం అనుకుంటున్నానండి బాక్సుల్లోకి. లెమన్ రైస్ అయితే చాలా ఈజీగా అయిపోతుంది కదా, ఇంకా లెమన్ రైస్ చేసి వాళ్ళకైతే బాక్స్ పెట్టానండి. ఇంకా వాళ్ళకి స్నాక్స్కి అయితే ఈరోజు ఫ్రూట్స్ ఇచ్చేస్తున్నానండి. ఇంకా వాళ్ళ లంచ్ బాక్సులు అయితే రెడీ అయిపోయినాయి అనమాట. ఇంకైతే పనంతా అయిపోయినాకైతే ఇంకా చిన్న చిన్న పనులు ఏమన్నా ఉంటే చేసుకుంటానండి. ఈ రోజుకైతే ఇంతేనండి వీడియో. ఈ వీడియోలో మీకు ఏదో ఒకటి అయితే నచ్చి ఉంటుంది కదా, ఏం నచ్చిందో కంపల్సరీ కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మీ కామెంట్స్ అన్నిటికైతే నేను కంపల్సరీ రిప్లై అనేది ఇస్తానన్నమాట. ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తానండి. Thank you so much అండి.